Welcome to my channel. ఈరోజు మామిడికాయ ముక్కల పచ్చడి ఎట్లాగో చూద్దాం. నేను పెద్ద సైజు రెండు తీసుకొని ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ అయినాయి. అయితే ఇప్పుడు ఈ గ్లాస్తోనే పావు గ్లాస్ కారం, పావు గ్లాస్ ఉప్పు. ఒకవేళ ఉప్పు తక్కువైతే మళ్ళీ మనము సెకండ్ డే కలిపినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు, పావు కప్ అంతా ఆవాలు, వెల్లుల్లిపాయలు ఫిఫ్టీన్ తీసుకున్నా. కొన్నేమో చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను, కొన్నేమో ఇట్లా పెట్టాను. One glass oil. ఇప్పుడు ఇది ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత మెంతులు కొంచెం ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా, ఇప్పుడు కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇట్లా పటపటలాడుతున్నాయి కదా, ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి ఇట్లాగా పౌడర్ చేసాం కదా, ఇప్పుడు కలుపుకునే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ సాల్ట్ వేసుకుందాం మామిడికాయ ముక్కల్లో. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. పావు గ్లాస్ తీసుకున్నాను కదా. ఒకవేళ మీ టేస్ట్కి కావాలనుకుంటే ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే యాడ్ చేసుకోండి, నేనైతే పావు గ్లాసే యాడ్ చేస్తున్నా. అండ్ మెంతుపిండి ఆవపిండి మిక్స్ చేశాను కదా, అది one cup and one glass oil. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నా అండ్ కొన్నేమో ఇట్లా పెద్దగానే ఉంచేసా పైన పొట్టు తీసుకొని. ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇట్లా ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మొత్తం నానాలి. బాగా ముక్కలు నానితే మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ డే తినొచ్చు, రెడీ. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.